వచ్చేసాను మావా, మళ్ళీ కొత్త సోలో వర్సెస్ స్క్వాడ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసా. ఈసారి అయితే మనం క్లాక్ టోల్లో దిగాం. మనతో పాటు ఒక రెండు మూడు స్క్వాడ్లు దిగుతున్నాయి. సో మనకైతే దిగంగానే కింగ్ ఫిషర్ దొరికింది, అలాగే షార్ట్ రేంజ్ పీ నైంటీయా. అరే మనకు కావాల్సింది ఇలాంటివి కాదు, మంచి షార్ట్ గన్లు అలాంటివి కావాలి. ఇక్కడైతే ఒక బుల్లెట్ గన్ ఉంది కదా, ఇది తీసేసుకుందాం. సో దీంతో ఆడేద్దాం. మొత్తం ఈ గన్ ఎప్పుడు వాడలేదు. ఓ నేను ఇద్దరంట రండ్లే, ఇట్రండి, మీరు అయిపోయారు. ఒకడైతే నాకు, ఆహా ఒక్కడే ఉన్నారులే, ఇద్దరు కలిసి కొట్టేయొచ్చని ఎగేసుకుంటూ వచ్చేస్తున్నారా. ఇంకొకడు వస్తున్నాడు, వీళ్ళ టీమ్మేట్ అనుకుంటారా? నేను వచ్చేంత వరకు ఇక్కడే వెయిట్ చేస్తా. మరి వాళ్ళు కొట్టేసుకుంటున్నారు. ఆగండ్రా, టీం వైపు నాకే రావాలి, ఇద్దరిని కొట్టేసా. ఒరే నా కిల్లులు, ఈ దొంగ నా కొడుకు వచ్చి రివైవ్ ఇచ్చేశాడు. ఓపి ఇద్దరు నాక్. ఓకే గైస్, మనమైతే ఒక స్క్వాడ్ని సక్సెస్ఫుల్గా వేసాం. కానీ దాంట్లో మూడు కిల్లులే మనకు వచ్చాయి, ఇంకో కిల్లు రాలేదు. పోన్లే, టీం వైపు మనకు వచ్చింది. ఈడెవడో ఉన్నాడు, ఇప్పుడే కదరా నేను అక్కడి నుంచి వచ్చా. అయిపోయాడన్నయ్య. అర్రే రైట్ సైడ్ నుంచి ఇంకోటి కొడుతున్నాడు. అరే యార్, నా దగ్గర లాంగ్ రేంజ్ లేదు కాబట్టి అసలు ఆడికి డ్యామేజే పడట్లేదు. నా వెస్ట్ మొత్తం ఎగరేసాడయ్యాడు. ఆగలే, దీనిలో లాంగ్ రేంజ్ ఉంది కదా, దీంతో కొడితే నీ హెల్మెట్ ఎగిరిపోవాలి. వాడు నాకు వెస్ట్ ఎగరేశాడు కదా, నేను వాడికి హెల్మెట్ ఖచ్చితంగా ఎగరేస్తా. బయటికి రారా. పడిందా? వాడు కవర్ ఫైర్ చూసారా, అదే గ్లిచ్ ఫైర్ వాడుతున్నాడు అన్నయ్య. ఈ పాటికి వాళ్ళ టీమ్మేట్ వచ్చి రివైవ్ ఇచ్చేసి ఉంటాడు. ఫ్లాష్ బ్యాంక్ వేసేద్దాం. పడింది పడింది, ఇద్దరికి డ్యామేజ్ పడింది. ఇద్దరికి ఒక్కొక్క బుల్లెట్ కొడితే అయిపోతారు. ఫాస్ట్గా వెళ్ళాలి. ఎక్కడిల్లు ఎక్కడ్రా? ఇగోండి. అర్రే ఇంకో బుల్లెట్ అయిపోయాడన్నయ్య. ఇంకొకడు కింద ఉన్నాడు అనుకుంటా, వాడు కిందికి వెళ్ళిపోయాడు. వాడు కూడా వస్తున్నాడు. రానిలే, ఇక్కడ వెయిట్ చేద్దాం. రారా నువ్వు పైనకి రా. వచ్చాడు వచ్చాడు. ఓపీ వీడైతే ఒక్క బుల్లెట్కి డౌన్ అయిపోయాడు. ఫస్ట్ వాడు హెల్త్ వేసుకున్నాడు అనుకుంటా, వీడు ఏది వేసుకోలేదు లేండి. ఓకే, మనకైతే ఇక్కడ సిక్స్ kills వచ్చాయి. ఇక్కడ ఇంకెవరు కనిపించట్లేదు, స్టెప్స్ కూడా రావట్లేదు. ఇక్కడ అందరు అయిపోయారు అనుకుంటా. సిక్స్ kills వచ్చాయి. సో మనం అలా పోచినాకి వెళ్తుండగా ఇక్కడ ఎవడో రివైవ్ ఇస్తున్నాడు. నన్ను చూడలేదనుకోండి. ఇంకా వాడు చూసాడు చూసాడు. అరే యార్, హెడ్ షాట్ అయితే మిస్ అయిపోయింది. వద్దులేండి, మనమే షార్ట్ రేంజ్కి వెళ్ళి కొట్టేద్దాం. దేంతో ఈ వన్ ట్యాప్ గన్ ఉంది కదా, దీంతో వన్ ట్యాప్ వేద్దాం. వన్ ట్యాప్ పడుద్దా? అరే యార్ పర్లేదు, ఈసారి ట్రై చేద్దాం. One tap. అరే ఓపి పడిపోయింది. టీం కూడా వైఫ్ అవుట్ అయిపోయింది. ఓకే గైస్, ఇంకా మనమైతే అక్కడ నుంచి మెల్లిగా పీక్లోకి వచ్చేసాం. ఎక్కడైతే చాలా మంది ఫైటింగ్ చేసుకుంటున్నారు, ఒక్కడు కూడా కనిపించట్లేదు ఏంటయ్యా. అగుండు అగుండు.
అరే నీ అయ్యా, ఇంకా నీకెంత కొట్టాలరా? ఒక్క షాటు అయిపోయాడు. ఎంత కొట్టానయ్యా ఈడికి? నాలుగు బుల్లెట్లు కొట్టా. ఒరే నా కిల్లు ఎవడయ్యా ఆడు నా కిల్లు ఎత్తేసింది? దొంగన కొడుకు ఏడే అనుకుంటా. ఇంకోడున్నాడు. అరే యార్, వాడైతే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఫస్ట్ అయితే కిల్లు తీసుకుందాం, వద్దులేండి ఆడు కొంగలో ఉన్నాడు కదా, వాడిని కొట్టేస్తే టీం వైపోట్ అయిపోద్ది అనుకుంటా. అరే ఈడు కూడా డౌన్ అయిపోయాడు. పోన్లే, టీం వైపోట్ రాలేనందుకు డౌన్ అయ్యారు కదా. రెండు kills. అరే నా కిల్లు అయిపోయావురా నువ్వు. నిన్ను మాత్రం ఈసారి ఎవ్వడు కాపాడు. ఎక్కడేడు? శాంటిని వదిలాడా? ఇక్కడే ఉన్నాడు ఇంకా, వాడెక్కడికి తప్పించుకోలేడు. పగిలిపోయింది దొంగ నా కొడుక్కి, అయిపోయావులే. ఇక్కడైతే ఇంతకు ముందు ఎవడో ఫైరింగ్ చేశాడు. ఎక్కడాడు? అగోండి ఎగిరి. అరే బ్యాక్ సైడ్ ఇంకోడు. యార్ ఇదేంటి యార్, రీకోయిల్ అయిపోతుంది. ఫస్ట్ అయితే కిల్లు తీసేసుకుందాం. ఈడు రావట్లేదు కదా, ఎక్కడేడు? ఓకే గైస్, ఈ కిల్లు అయితే తీసుకుందాం. వాడు ఎక్కడ? వాళ్ళ దగ్గర అగోండి వచ్చాడు. అయ్యో ఇదేంటి యార్, రీకోయిల్ అయిపోతుంది, బాగా రీకోయిల్ అయిపోతుంది. ఈ స్కార్తో వద్దులేండి, గంతనే కొట్టేద్దాం. ఒకటి రెండు. అరే ఇంకెంత కొట్టాలరా నీకు? ఒక్క బుల్లెట్ అయితే అయిపోతాడు. వాడు వెళ్తేసుకుంటాడేమో. అరే నీ అయ్య ఆగరా రే, ఒక్క బుల్లెట్టేరా. ఈడెక్కడికి వెళ్ళినా వదిలేదే లేదు. అరే నేను పైనకి వస్తే కిందికి వెళ్తున్నాడు, కిందికి వస్తే పైనకి వెళ్తున్నాడు. వాల్స్ వేసుకుంటున్నాడు, వేసుకోలే. మనమైతే హెల్త్ వేసేసుకున్నాం. వీడొక్క బుల్లెట్ అయిపోయాడు, డౌన్ అయిపోయాడు అన్నయ్య. ఏంట్రా వాల్స్ వేసుకుంటే కొట్టలేను అనుకున్నావా? పాపం అన్నయ్య షాక్ అయి ఉంటాడు. ఓకే గైస్, వీడితో లెవెన్ kills వచ్చాయి. ఇంకా ఇక్కడ ఎవరు కనిపించట్లేదు. వీళ్ళ టీమ్మేట్స్ కూడా ఇక్కడ ఎక్కడ లేరనుకుంటా, దగ్గరికి రాలేదు కదా. అగోండి ఇటు నుంచి అయితే ఒక వెహికల్ వస్తుంది. దాంట్లో ఎంతమంది ఉన్నారు? ఒక్కడా ఇద్దరా? ఒక్కడే అనుకుంటా. దిగరా నువ్వు. దిగాడు దిగాడు. ఒరే ఇద్దరా? ఓకే వీడికైతే ఫుల్ డ్యామేజ్ కొట్టాం. అయిపోయాడు, డౌన్ అయిపోయాడు. వాడు పారిపోతున్నాడు. అరే యార్ వెళ్ళిపోయాడే. సర్లేండి, వీడితో ట్వెల్వ్ kills వచ్చాయి. వాడు రివైవ్ చేయడానికి వెళ్తాడు. సర్లే ఇస్తే ఇవ్వని, లాస్ట్కి ఎలాగైనా మంచి చేతిలోనే కదా చావాల్సింది. ఇక్కడ కింద అయితే ఎనిమిస్ ఉన్నారు. అగోండి అక్కడొకడు, ఒకడైతే. అరే ఇంకొకడా? ఏంట్రా ఎంతమంది? ఇద్దరు. నా ఒక్క దాంట్లో ఇద్దరు ఎలా ఉన్నారా? ఒరే ఏడు మళ్ళీ ఎత్తేసాడయ్యా నా కిల్లు. దొంగ నా కొడుకు అయిపోయాడు నా చేతిలో.
ఏదో తప్పైపోయింది అంతే. ఏదో సరదా కోసం చేశాను.
నీ అయ్యా సరదా ఏంట్రా సరదా, ఆగరా నువ్వు. ఇప్పుడైతేరా నా కొడక. అరే నేను ఎంత కష్టపడి కొట్టుకున్నానయ్యా, మధ్యలో వచ్చి ఎత్తేసాడు. సర్లేండి, ఇక్కడైతే ఫైటింగ్ అవుతుంది. ఒకడికైతే సోనియా డౌన్ అయిపోయాడు. ఇక్కడొకడు అయిపోయింది. టీమ్ వైపోట్ అయిపోయింది గైస్. ఇంకా అక్కడ ఎవరైనా ఉన్నారా? ఎవరు కనిపించట్లేదు. సర్లేండి, ఆ కిల్ అయితే తీసేసుకో. అరే ఆడెవడో రివైవ్ ఇస్తున్నాడు అయ్యా. ఆడు బట్టలు చూడండి, అసలు కనిపించట్లేదు. యారు వాల్స్ వేసుకున్నాడు. సర్లేండి, మన దగ్గర షార్ట్ రేంజ్ ఉంది కదా, షార్ట్ రేంజ్కి వెళ్ళే కొట్టేద్దాం.
అయిపోయింది. ఒకడికైతే సోనియా పడింది, ఇంకొకడు ఉన్నాడు. అరే అమ్మో, ఇంకొంచెం కొడితే చచ్చిపోయావన్నయ్యా. అరే బ్లడ్ మొత్తం తీసేస్తుంది జోను. అమ్మయ్యా బతికేసాం గాయస్, ఫాస్ట్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఓకే వీడినైతే కిల్ చేసేసుకున్నాం. వాడు ఎక్కడున్నాడు? అయ్యయ్యో ఎలిమినేట్ అయిపోయాడే పాపం. వాడేనా? వాడేలేండి. అగోండి ఇక్కడ డ్రాప్ దగ్గర అయితే ఒకడు ఉన్నాడు. వాడికైతే తలకాయ ఎగిరిపోయింది పాపం. ఓకే కిల్ కూడా తీసేసుకున్నాం. సెవెంటీన్ kills వచ్చేసాయి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనం కాకుండా ఒక ఫుల్ స్క్వాడ్ ఉందన్నమాట. అరే ఈడోడు యార్ సడన్ గా ఎంట్రీ ఇచ్చేశాడు. అర్రే మిస్ అయిపోతుందండి అయ్యా. ఓకే పడింది. ఇంకొక బుల్లెట్ అయితే అయిపోతాడు. ఇంకొక షాట్ అంతే, అయిపోయిందిలే. అర్రే ఇంకోడు కొడుతున్నాడు, కింద ఉన్నాడు అనుకుంటా, వాళ్ళ టీమ్మేటే. రండిలే ఫాస్ట్గా వచ్చేయండి, ఫాస్ట్గా బుయ్య కొట్టేసి వెళ్ళిపోతాను. ఒకడికైతే ఒక బుల్లెట్ కొట్టాం, ఇంకొక బుల్లెట్ అయితే అయిపోతాడు. అయిపోయాడు. ఇంకొకడు కూడా ఇక్కడే ఉన్నాడు, రారా. ఒకటి. అరే యార్ బ్యాక్ సైడ్ నుంచి ఇంకొకడు. ఆగండ్రా కొద్దిసేపు గ్యాప్ తీసుకోండి. ఈడెవడు వచ్చేస్తున్నాడు ఇక్కడ నుంచి ఒకడు. అమ్మయ్యా వాళ్ళ మధ్యలో నుంచి బయటకు వచ్చేసాం. రండి ఇప్పుడు రండి. ఒకటి, ఇంకొక షాట్ అయిపోయాడు. ఇంకా ఒక్కడే అయిపోయింది. ఓకే సో ఫైనల్లీ బుయ్యనైతే కొట్టేసా. మా గన్తో నేను ఎప్పుడు ఆడి పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం. సర్లేండి ఎలాగోలాగో బుయ్య కొట్టేసాగా. సర్లేండి, ఇంకా ఎవరైతే వీడియో లైక్ కొట్టలేదో లైక్ కొట్టేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you friends, thanks for watching this video. ఇంకా టాటా, బాయ్ బాయ్.